నమస్తే, welcome to our channel. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో లోకేష్కి IT శాఖ మంత్రిగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టారు. ఆయన ఎంత పరిపూర్ణంగా ఆ బాధ్యతలు నివర్తించారో మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఈసారి ప్రభుత్వం కొలువు తీరాక కూడా ఆయనకు IT అలాగే విద్యాశాఖనైతే కేటాయించింది గవర్నమెంట్. మరి అందులో భాగంగానే ఆయన ఇప్పుడు కూడా మరి చాకచక్యంగా కూడా పనులన్నీ పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇప్పటికే ఆయన మంగళగిరిలో ప్రజా దర్బార్ పేరిట చాలామంది నుంచి వినతి పత్రాలు తీసుకుని వాళ్ళ సమస్యలు కూడా నెరవేర్చేందుకు ఆయన ప్రయత్నం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇంకా చూసుకుంటే ముందు ముందు ఆయన ఎలాంటి IT పరిశ్రమలు తీసుకురాగలరు, మరి విద్యాశాఖను ఎలా ప్రక్షాళన చేయగలరు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ముందు ఉన్నారు సామాన్యుడు. నమస్కారం.
నమస్తే అండి.
సో గతంలో లాగే ఈసారి కూడా nara lokesh గారికి IT అలాగే విద్యాశాఖని ఇచ్చారు. సో గతంలో ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఎంత అభివృద్ధి చెందిందో IT రంగం మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు విద్యాశాఖ విద్యాశాఖలో ఎంత అవినీతి జరిగిందో మనం చూసాం ఈ ఐదేళ్ల హయాంలో. మరి ఈ అవినీతిని ఆయన ఎలా ప్రక్షాళన చేయగలుగుతారు? అలాగే ఇప్పుడు ప్రజా దర్బార్ పేరిట కూడా ఆయన అందరికీ వినతి పత్రాలు తెచ్చి ఇస్తూ ఉన్నారు ఆయనకి. మరి సో ఈసారి IT శాఖ మంత్రిగా ఆయన మార్కు ఎలా చూపించబోతున్నారు అంటే ఏం చెప్తారు?
nara lokesh గారి గురించి అండి మనం చెప్పుకోవాలంటే ముందుగా ఆయన ఏంటంటే ఛాలెంజెస్ నుంచి రాటుదేలి అదేవిధంగా దానికి పరిష్కారాలు చూపుతాడు. ఆయన గురించి ఆయన జీవితంలో మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. ఆ రోజు రాజధాని లేదు, రాష్ట్రం మొత్తం మీద చెప్పుకోదగ్గ నగరం లేదు. కానీ ఆ రోజు IT శాఖ మంత్రి అంటే ఖచ్చితంగా ఎవరైనా వెనకడిగేసేవాళ్ళు. పక్క రాష్ట్రంలో కేటీఆర్ ఉన్నారు, ఎందుకంటే కేటీఆర్తో పోలుస్తానని భయపడేవాళ్ళు. కానీ లోకేష్ గారు ధైర్యంగా ఛాలెంజింగ్గా స్వీకరించారు. ఆ రోజుకి రాష్ట్రంలో చెప్పుకోదగ్గ ఒక్క పరిశ్రమ కూడా లేకపోయినా కానీ లోకేష్ గారు IT శాఖ మంత్రి అయిన తర్వాత ఆ పరిశ్రమ అనేక పరిశ్రమల్ని మెప్పించి ఒప్పించి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వచ్చారు. IT minister అంటే ఇలా ఉండాలరా అనే విధంగా తన పనితో పనితనంతో చూపించుకున్నాడు. మాట కొంతమంది ఏంటంటే మాటలు బాగా చెప్తారు, చేతల్లో ఏముండదు, షో ఆఫ్ చేసుకుంటారు. కానీ లోకేష్ గారు అలా కాదు, చేతల్లో చూపించాడు, మాటల్లో చెప్పకపోయినా కానీ. ఆ విధంగా ఈరోజు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హెచ్సిఎల్ కావచ్చు, అక్కడ మిలీనియం టవర్స్లో IT కంపెనీలు కావచ్చు, కియా కావచ్చు, అదేవిధంగా శ్రీ సిటీలో అనేక కంపెనీలు కావచ్చు, జోహో కావచ్చు, ఇలాంటి అనేక కంపెనీలు లోకేష్ గారి నాయకత్వంలో లోకేష్ గారు IT మినిస్టర్గా ఉండేటప్పుడు ఆ రోజు తొలిసారి IT మినిస్టర్గా చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెచ్చారు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఏమైందంటే టోటల్గా రాష్ట్రంలో పరిశ్రమలన్నింటినీ వెళ్ళగొట్టేశారు. మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే పరిశ్రమలు భయపడుతూ ఉన్నాయి. ఆ విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో. అదేవిధంగా విద్యా వ్యవస్థ గురించి వస్తే వీళ్ళు చెప్తారు విద్యా విప్లవం అని. వీళ్ళు తెచ్చింది విద్యా విప్లవం కాదు, విద్యా సంక్షోభం. ఏ విధంగా అంటే స్కూళ్ళని విలీనం చేసేశారు. మళ్ళీ అదేవిధంగా సిలబస్లు మార్చి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వకుండా ఎట్లా పడితే అట్లా చేసి వ్యవస్థనే విద్యా వ్యవస్థనే భ్రష్టు పట్టించేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు లోకేష్ గారు మినిస్టర్ అయ్యారు. మినిస్టర్ అయిన తర్వాత ఎవరైనా కానీ ఈజీగా ఉండే శాఖలు తీసుకో ఉంటారు. ఎవరైనా ఏముంది, ఏదో మా నార్మల్గా నేను ముఖ్యమంత్రి కొడుకుని కదా, ఏదో నేను ప్రొజెక్ట్ అవ్వడానికి ఏదో ఒక చిన్న శాఖ ఇచ్చేయండి, నేను దాంతో ప్రొజెక్ట్ చేసుకుంటానని చెప్పుకోవచ్చు. కానీ లోకేష్ గారు అలా అనుకోలేదు, ఒక ఛాలెంజింగ్ శాఖలు తీసుకున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విద్యా వ్యవస్థ అనేది భ్రష్టు పట్టిపోయింది. ఏంటంటే కేజీ నుంచి పీజీ వరకు విద్యా వ్యవస్థ మొత్తం ఎలా ఉందంటే ఈరోజు అగమ్య గోచర స్థితిలో ఉంది. యూనివర్సిటీలు ఏమో రాజకీయాలు చేసి క్వశ్చన్ పేపర్ లీకేజీలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పేపర్ లీకేజీలు, అదేవిధంగా టెన్త్ క్లాస్ కరెక్ట్ సిలబస్ లేకపోవడం, ఇంటర్మీడియట్కి రెండు మూడు సార్లు ప్యాటర్న్ మార్చడం, టెన్త్ క్లాస్కి ప్యాటర్న్లు మార్చడం, ఈ సిలబస్ ఎల్ఈపీ సిలబస్ అని, సిబిఎస్ఈ అని, ఐఈబీ అని ఏమంటే అవి చెప్పి ఏది చెప్పకుండా, అంటే ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వకుండా, అటు విద్యార్థులకి అవగాహన లేకుండా చేసి నాడు నేడు అని చెప్పి రంగులే వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని పాడు చేసేశారు. ఏంటంటే పైన చూపిస్తారు వాళ్ళ కమిషన్ల కోసం, లోపల ఏముండదు, మొత్తం డొల్లా. మళ్ళీ స్కూల్ని విలీనం చేసేశారు, డ్రాప్అవుట్స్ పెరిగిపోయారు. ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి డ్రాప్అవుట్స్ పెరిగిపోయారు, ప్రైవేట్ స్కూల్లో స్టాండర్డ్స్ లేవు, మొత్తం స్టాండర్డ్స్ లేకుండా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా అయిపోయిందంటే వాడు పాస్ అయ్యి వస్తే కనీసం వాడి స్కిల్ లేకుండా ఈరోజు నిరుద్యోగంగా మిగిలిపోయే విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఎవరు? మన ప్రీతం ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు గాను ఈరోజు లోకేష్ గారి ముందు ఇవన్నీ ఛాలెంజెస్ ఉన్నాయి. ఆయన నాకు తెలిసి చాలా వర్కౌట్ చేయాలి, ఓవర్కమ్ చేస్తాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన గతంలో కూడా ఛాలెంజెస్ని తీసుకొని ఆ ఛాలెంజెస్ నుంచి ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. ఈ రోజు కూడా ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో ఒక విప్లవం తీసుకొని వచ్చే విధంగా లోకేష్ గారు అడుగులు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఎక్కడెక్కడ ఫీజు రియంబర్స్మెంట్ కాడ నుంచి, అమ్మఒడి కాడ నుంచి, అదేవిధంగా స్కూల్లో పిల్లలకు పెట్టే భోజనం దగ్గర నుంచి అన్నిటిపైన లోకేష్ గారు రివ్యూలు చేశారు. అన్నిటిపైన క్లారిటీగా రిపోర్ట్లు అడిగారు. ఖచ్చితంగా అధికారులు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని నుంచి ఈయన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఈయన ఉన్నతమైన విద్యా సంస్థలో చదివిన వ్యక్తి, స్టాన్ఫర్డ్ లాంటి యూనివర్సిటీలో చదువుకొని నుంచి వరల్డ్ బ్యాంక్ దగ్గర పనిచేసిన వ్యక్తి కాబట్టి ఈయనకు అనుభవం ఉంది. ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కేజీ నుంచి పీజీ వరకు మొత్తం సిలబస్ని రీవ్రామ్ చేసి, అదేవిధంగా స్టాండర్డ్స్ పెంచి, ఉపాధ్యాయులను కూడా మంచిగా ట్రైనప్ చేసి, ఆల్రెడీ ఇప్పుడు పదహారు వేల పోస్టులకి డిఎస్సి కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళని తీసుకొని వీళ్ళకి కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి, ఉపాధ్యాయులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చి, విద్యార్థులు డ్రాప్అవుట్స్ తగ్గించి, అదేవిధంగా పాస్ పర్సంటేజ్ పెంచి, స్కిల్డ్గా ప్రతి ఒక్కరూ ఒక స్కిల్ సెన్సెస్ లాగా చేసి ఎవరికి ఏ స్కిల్ ఉంది దానిపైన ట్రైనప్ చేసి వాళ్ళని ఉన్నత విద్యావంతులుగా, అదేవిధంగా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడే విధంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొని వస్తారని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా IT మంత్రిగా గతంలో ఈయన IT మంత్రిగా చేసిన అనుభవం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా అనేక కంపెనీలు, అంటే IT కంపెనీలు కూడా ఏంటంటే ఒకే దగ్గర తీసుకొని వచ్చి పెట్టడం కాకుండా అనేక జిల్లాల్లో, ఇప్పుడు శ్రీకాకుళం దగ్గర ఒక కంపెనీ తీసుకొని వస్తే, అనంతపురం దగ్గర ఒక కంపెనీ, చిత్తూరులో ఒక కంపెనీ, గుంటూరులో ఒక కంపెనీ, ఈ విధంగా అనేక కంపెనీలు తీసుకొని వచ్చి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పరిశ్రమ తీసుకొని వచ్చి రాష్ట్రం మొత్తం మీద ఒక IT revolution తీసుకొని వస్తారని, అదేవిధంగా అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చి రాష్ట్రానికి ఆదాయం వచ్చే మార్గాల్ని చూస్తారని లోకేష్ గారు మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన చ గతంలో మంగళగిరిలో ఓడిపోయినప్పుడు ఎవరైనా అయితే పారిపోయి అంటారు, కానీ ఆయన అక్కడే నిలబడి ఈరోజు ఐదు వేల ఓట్లతో గతంలో ఓడిపోయారు, కానీ ఈరోజు తొంభై వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచారు. అంటే ఎంత ఛాలెంజింగ్గా తీసుకొని ఐదేళ్లలో అంత భారీ మెజారిటీతో గెలిచాడు, మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అదేవిధంగా లోకేష్ గారు ఆ విధంగా ఛాలెంజింగ్ తీసుకునే వ్యక్తి కాబట్టి ఈ IT శాఖని, ఈ అదేవిధంగా విద్యాశాఖ, మానవ వనరుల హ్యూమన్ రిసోర్సెస్ని కూడా ఖచ్చితంగా అదే ఛాలెంజింగ్గా తీసుకొని ఆయన ఏ విధంగా అయితే మంగళగిరిలో ఓడిపోయి మళ్ళీ అదేవిధంగా ఏ విధంగా అయితే బంపర్ మెజారిటీతో గెలిచాడు, అదేవిధంగా ఇప్పుడు పాతాళంలో ఉన్న విద్యా వ్యవస్థను కావచ్చు, IT వ్యవస్థ రంగాన్ని కావచ్చు, మళ్ళీ ఆయన అభివృద్ధి పదంలోకి తీసుకొని వస్తాడని నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు, యువతి ఇది భావి అనుకుంటూ ఉన్నారు, లోకేష్ గారు ఖచ్చితంగా మార్పులు తీసుకొని వచ్చి మన భవిష్యత్తును మారుస్తారు. ఖచ్చితంగా లోకేష్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అభివృద్ధి చెంది అదేవిధంగా IT రంగం పరుగులు పెడుతుందని భావిస్తూ ఉన్నాం.
Right, thank you so much.
Thank you అండి.